గైస్, ఈ వీడియో కోసం వన్ వీక్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నాను. వన్ వీక్ బ్యాకే ఈ వీడియో అయితే తీసి పెట్టాను. బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వీడియో అయితే అప్లోడ్ అయితే చేయలేదన్నమాట. ఇది ఒక మేడం అయితే ఆర్డర్ ఇచ్చారు, తను పూజ చేసుకుంటున్నారంట. సో ప్లాస్టిక్ బ్యాంగిల్స్ యూజ్ చేయకూడదని గ్లాస్ బ్యాంగిల్స్ మీద ఇలా వర్క్ చేసిస్తానని అని అడిగారనమాట కుందన్ తోటి. సో చేసిస్తానని చెప్పేసి మనం చేసాం కదా last time big bangle, so ఆ డిజైనే తీసుకొని చేసేయమని చెప్పారు. సో నేనేం చేశానంటే ఒక ఎయిట్ బ్యాంగిల్స్ని అయితే మొత్తం అతికిచ్చేసి సింగిల్ బ్యాంగిల్ లాగా అయితే చేశాను. నాకైతే చాలా అంటే చాలా భయం వేసింది గైస్, ఎందుకంటే కొంచెం ఇవి చాలా డెలికేటెడ్ కదా, కొంచెం పగిలిపోతాయి అనేసి భయం వేసేసింది. మధ్య మధ్యలో ఊడిపోతాయేమోనని అను అనుకున్నాను. అంటే మధ్యలో స్టిచ్ చేసాం కదా ఒకదానికి ఒకటి, అది ఊడిపోతుందేమో అనుకున్నాను. కానీ లిటరల్లీ ఫైనల్ లుక్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.